మెగాస్టార్ చిరంజీవి గారు డ్రగ్స్ నియంత్రణలో తన వంతుగా ముందుకొచ్చి వారొక వీడియోని అద్భుతంగా తయారు చేసి మా డిపార్ట్మెంట్కి ఇచ్చింది చిరంజీవి గారు లాంటి వాళ్ళు ముందుకొచ్చి తెలంగాణ ఈ దేశంలో ఉన్న యువత డ్రగ్స్ మహమ్మారిన పడితే జరగబోయే నష్టాన్ని వారే ముందుకొచ్చి ఒక అవేర్నెస్ ప్రోగ్రాంలో వారు భాగస్వాములు చిరంజీవి గారిని మనస్ఫూర్తిగా నేను అభినందిస్తున్నా ఈ డ్రగ్స్ గా ఆకర్షితులై తమ జీవితాన్ని నాశనం చేసుకుంటారు మీకు తెలిసి ఎవరైనా ఈ డ్రగ్స్ అమ్మటం గాని కొనటం గాని వినియోగించడం గానీ చేస్తున్నట్లయితే ఆ సమాచారాన్ని వెంటనే తెలంగాణ యాంటీ నార్కోటిక్స్ బ్యూరోకి తెలియచేయండి మీరు చేయాల్సిన ఫోన్ నెంబర్ ఎయిట్ సెవెన్ వన్ టూ సిక్స్ సెవెన్ డబల్ వన్ డబల్ వన్ మీ వివరాలు గోప్యంగా ఉంచబడతాయి బాధితులను ఆ మత్తు నుండి దూరం చేయటమే వారి ఆశయం తప్ప శిక్షించడం కాదు డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న మన తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో నాతో పాటు మీరు చేతులు కలపండి